కుటుంబంలోంచి చెప్పాలనుకుంటున్నాను. నోవాహు కుటుంబంలోనికి వెళ్ళడానికి కారణమేంటని మీరు అడిగినట్లయితే, నోవాహుకు ముగ్గురు కుమారులు. అదేమంటే జలప్రళయ వార్త వినకముందుగా రెండు సంవత్సరాల ముందు ఒకరు జన్మిస్తున్నారు, ఆ తర్వాత ఇద్దరు కుమారులు జన్మిస్తున్నారు. ఇలాగా నోవాహుకు ముగ్గురు కుమారులు. ఈ ముగ్గురు పిల్లలు వచ్చిన తర్వాత, అంటే జన్మించిన తర్వాత ఆయనకు ఒక విషన్ లేక దర్శనం ఇవ్వబడుతుంది. ఈ దర్శనం చాలా ఇంపార్టెంట్. ఏంటా దర్శనం? లోకమే నాశనమవుతుంది, నువ్వు ఒక ఓడను సిద్ధం చెయ్యి. ఆ ఓడ కూడా చూసినట్టయితే ఒక అబ్నార్మల్ సైజ్, మూడు వందల మోరల పొడవు, యాభై మోరల ఎత్తు, ముప్పై మోరల వెడల్పు, ఇలాగ అబ్నార్మల్ సైజ్. ఇటువంటి దర్శనం నోవాహుకు ఇవ్వబడింది. ఈ విషయం తీసుకొచ్చి నోవాహు ఏం చేస్తున్నాడంటే తన పిల్లల వద్ద, బాగా గమనించండి, పేతురు రాసిన పుస్తకం, వారిలో కొందరైన ఎనిమిది మంది మాత్రమే అందులో ప్రవేశించారు. ఎవరా ఎనిమిది మంది? ఆ ఓడలో ప్రవేశించింది ఎవరని మనం చూసినట్లయితే నోవాహు తన భార్య, నోవాహు ముగ్గురు కుమారులు, వారి యొక్క భార్యలు, మొత్తం ఎనిమిది మంది మాత్రమే అందులో ప్రవేశించారు. అలాగైతే ఈ నోవాహు యొక్క దర్శనం, నోవాహుకు ఇవ్వబడిన దర్శనం, అది నోవాహు పిల్లలలోనికి వెళ్ళింది. అది చాలా ప్రాముఖ్యమైంది. నోవాహు ఏలాగున ఈ ముగ్గురు కుమారులను మాత్రము కాదు, ఆ ముగ్గురు కుమారుల యొక్క భార్యలను కూడా, కోడండ్లను, వారిని కూడా లోనికి తీసుకెళ్లగలిగాడు. ఎలాగా ఆలోచించండి. ఇప్పుడు ఈ నోవాహు యొక్క దర్శనాన్ని చూడండి. ఈనాటికి ఆ దర్శనాన్ని చెప్పి చూడండి. ఏంటా దర్శనం? నోవాహుతో దేవుడు చెప్తున్నాడు, లోకమే జలప్రళయంతో నాశనమవుతుంది, నువ్వొక పెద్ద బోటు తయారు చేసి తప్పించుకో. ఇప్పుడు నోవాహుతో ఈ దర్శనం చెప్పేటప్పుడు లోకములో ఏముంది తెలుసండి? అతిపెద్ద కోటలుండేవి. కయీను ఒక కోటను నిర్మించినట్టుగా ఉంది. కయీను కట్టిన కోటలు మాత్రమే కాదు, అనేక కోటలు అప్పుడుండేవి. ఈ కాలఘట్టములోనే నోవాహుతో చెప్పబడుతుంది, జలప్రళయం రాబోతుంది. ఇప్పుడు నోవాహు ఓడ నిర్మాణం చేస్తున్నాడు అనుకుందామండి. ఈ దర్శనాన్ని ఇంటిలో చెప్తున్నాడు, లేదమ్మా, ఈ లోకమే నశించబోతుంది, జలప్రళయం రాబోతుంది, మనం తప్పించుకోవడానికి దేవుడు ఒక బోట్ నిర్మించమన్నాడని చెప్పినట్లయితే ఈ లోకము ఆ దర్శనాన్ని ఏ విధంగా గేలి చేసేది చూడండి. గేలి చేసి ఉంటదనుకుంటున్నాను, ఎందుకంటే నోవాహుతో ఎవరునూ రాలేదు, ఎనిమిది మంది మాత్రమే వచ్చారు ఆ ఓడలోకి. ఓడ ఎంతో పెద్దది, ఎంతోమంది లోపలికి రావచ్చు, వేల మంది అందులో ప్రవేశించొచ్చు. అయితే ఒక మనిషి రాలేదు, ఎనిమిది మంది తప్ప ఎవరూ రాలేదు. అప్పుడు ఈ లోకం అతన్ని అంగీకరించలేదు, ఆ విషయాన్ని అంగీకరించకపోయారు. ఆ పరిస్థితిలో బాగా గమనించండి, ఈ కుటుంబం ఏ విధంగా ఉండేది, ఈ పిల్లలు అది ఎలా స్వీకరించుంటారు? అదే చాలా ప్రాముఖ్యమైంది. ఈనాటి తల్లిదండ్రులు ఆధ్యాత్మికంగా ఉన్నారు, ఎటువంటి భేదాభిప్రాయం లేదు, మంచి క్రైస్తవులు. మన యొక్క తల్లిదండ్రులు ఎటువంటి చెడు అలవాట్లు లేని మంచి క్రైస్తవులు. అయితే ఈ తల్లిదండ్రులకు పుట్టినటువంటి పిల్లలు ఎందుకు దేవుని విడిచి దూరంగా వెళ్తున్నారు? అది మనం యోచించాలి కదా. నేను అనేక మందిని చూశాను, వారి తాతో మరొకరు వారు చాలా మంచివారుగా ఉన్నారు.
అది ఎలాగంటే వారు సన్మార్గులుగాను నీతిమంతులుగాను ఉన్నారు. అలాగున్నప్పుడు వారి పిల్లలను వారి మనుమ సంతానాన్ని చూసినట్లయితే వారు మందుకు బానిసలై త్రాగేవారిగాను, చెడు అలవాట్లకు బానిసలైన వారుగాను, కొందరైతే పోలీసు వారు వారిని ఖైదు చేసే స్థాయికి వెళ్ళిపోతున్నారు. ఈ విధంగా క్రమము లేని తప్పైన మార్గములోనికి వెళ్ళడానికి కారణమేంటి? అప్పుడు ఈ వాక్యాన్ని బాగా చూసినంతవరకు, నాకు తెలిసినంత వరకును ఈ తల్లిదండ్రుల్లో ఉన్నటువంటి విషన్ అంటే దేవుడు వీరికిచ్చుంటాడు కదా ఒక పిలుపును, లేకుంటే వీరికి ఇవ్వబడిన జీవితం, ఈ యొక్క పిలుపు, ఈ యొక్క దర్శనము ఎవరిలోనికి వెళ్ళలేదని అడిగినట్లయితే ఆ పిల్లల్లోనికి వెళ్ళలేదు. బైబిల్ వాక్యమును బట్టి మనకివ్వబడుతున్న విషన్ మనతో ముగించబడటం అనేది కాదు, అది తరము వెంబడి తరము వెళ్ళాలి. తరువాత సువార్తే ఆ విధంగా తరము వెంబడి తరము వెళ్ళాలి. అదేవిధంగా దేవుడు ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటి ఇస్తున్నాడు. అది వారి నుండి వారి పిల్లలకు తరలి వెళ్ళాలి. అయితే అలా కొనసాగి వెళ్ళలేదు. మీరు పాత నిబంధనలు చూడండి, ఈ నోవాహు యొక్క పిల్లలను తప్పించి నేను మీకొక పెద్ద లిస్టునే చెప్పగలను. హానోకు కుమారుడు విఫలం, సమూయేలు కుమారులు విఫలం, ఏలీ కుమారులు విఫలం, ఫినహాసు కుమారులు విఫలం. ఇదే విధంగా అనేక మందిని చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. దావీదు కుమారులనే తీసుకోండి, అనేకులు ఫెయిల్యూర్. అబ్షాలోము కానివ్వండి, సొలొమోను కూడా తీసుకోండి. ఇక సొలొమోను విశ్వాస వీరుల పట్టికలో లేడు. అంటే హెబ్రీయుల పదకొండులో సొలొమోను పేరు లేదు. ఇలాగ మీరు అనేక మందిని తీసుకున్నట్టయితే పిల్లలు విఫలమయ్యారు. కారణమేంటి? తల్లిదండ్రులు చూస్తే భయంకరమైన నీతిమంతులు. ఫినెహాసు వలె ఎవరన్నా వైరాగ్యముగా ఉండగలరా? మీరు తీసుకోండి. కాని అతని యొక్క కుమారులు అదేలాంటి వ్యభిచారంలో పడిపోతారు. సమూయేలు తీసుకోండి, అతని వలె నిజాయితీ గలవారిని చూడగలమా? దేవుడు ముఖాముఖిగా అతనితో మాట్లాడుతున్నాడు. అయితే సమూయేలు కుమారులు పరిధానము పుచ్చుకున్నారని ఉంది. మోషే యొక్క సంతతిని మీరు తీసుకున్నట్టయితే న్యాయాధిపతి గ్రంథములో విగ్రహాలను కొలిచేవారిగా మనం చూడగలము. ఎందుకు ఈ పతనము? తల్లిదండ్రుల్లో ఉన్నటువంటి దర్శనము పిల్లల్లోనికి రాలేదు. తల్లిదండ్రుల్లో ఉన్నటువంటి వైరాగ్యము పిల్లల్లోనికి రాలేదు. తల్లిదండ్రులకు ఉన్నటువంటి దేవుని భయము పిల్లల్లోనికి రాలేదు. అది వారు తీసుకుని వెళ్ళలేదు. అదే చాలా ప్రాముఖ్యమైంది. దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, నేను ఐగుప్తు నుండి నిన్ను విడుదల చేశాను, ఫరో చేతి నుండి నిన్ను తప్పించి తిని, నీవు ఒక పుస్తకమును రాసి నీ పిల్లల చెవిని పడునట్లుగా చదువుము అంటున్నాడు. ఎందుకు? వారికి అది తెలియాలి. ఎలా నిన్ను దేవుడు తోడుకొనొచ్చాడో తెలియాలి. ఈరోజు ఇది చూస్తున్న అనేక మంది ఉన్నారు, ఎంతోమంది తల్లిదండ్రులున్నారు. మీరందరూ కూడా కష్టపడే కదా మీ పిల్లల్ని పెంచుతున్నారు. ఎవరన్నా స్వచ్ఛందంగా మీ పిల్లల్ని పెంచుతున్నారా? మీ పిల్లల్ని పెంచడానికి ఎంతగా మీరు ఖర్చు పెడుతున్నారు? ఈ డబ్బు ఎప్పుడైనా మీరు చెట్టున కాచి మీరు తీసుకునొచ్చారా? ఈ డబ్బు ప్రతి ఒక్కటి పొందుకొనడానికి మీరు ఏదో ఒక శ్రమదానం చేశారు గదా. ఏదో ఒక చోట పనిచేసుంటారు, ఎవరి దగ్గరైనా చేతులు కట్టుంటారు, ఎవరి దగ్గరైనా తిట్లు తిని ఉంటారు. అంతమాత్రం కాదు, అనేక చోట్ల నిద్ర మేల్కొని కష్టించి ఎంతో కష్టపడి ఆ యొక్క డబ్బును తీసుకొనొచ్చి ఒక నెలంతా శ్రమించి పనిచేసి డబ్బు తీసుకొచ్చి అలాగే ఒకే రోజు తీసుకెళ్లి ఫీజు కడుతున్నారు మీ పిల్లలకి. ఒక నెలంతా కష్టపడి సంపాదించిన ఆ డబ్బును మీ పిల్లలు అనారోగ్యంగా ఉంటే అలాగే హాస్పిటల్ తీసుకెళ్లి కడుతున్నారు.
ఇదంతా నిజమే, మీ ప్రేమ నిజమే, మీ కష్టము నిజమే. ఇది మీ పిల్లలకు తెలుసునా? నా తల్లి నా తండ్రి ఇంత కష్టపడి పంపించారని మీ పిల్లలకు తెలుసా? ఇంతకంటే ఘోరమేంటి తెలుసా? తల్లి తండ్రులు ఇద్దరూ ఉద్యోగానికి వెళ్తారు. ఈ రోజున్నటువంటి పిల్లలకు తల్లి పనికి మాత్రం వెళ్తుందని తెలుసు. అయితే ఒక స్త్రీ పనికి వెళ్లి ఇంటికొచ్చేంతవరకు కూడా తాను పడుతున్న పాటు ఏ పిల్లవానికి తెలియదు. ఆమె ఎంతమందిని దాటుకుని వెళ్ళి ఆమె ఎంత కష్టపడి వెళ్ళి వస్తుందో తెలుసా? వారెందుకు ఆ డబ్బును కష్టపడి సంపాదించి తీసుకొస్తున్నారు? వారి పిల్లల యొక్క జీవితం బాగుండాలన్నదే. అదిను ప్రత్యేకించి ఆసియా తల్లిదండ్రుల వలె ఒక త్యాగపూర్వకమైన తల్లిదండ్రులు లోకములో మరి ఏ ఖండములోనూ కూడా చూడలేము. అంత త్యాగపూర్వకంగా పిల్లలను పెంచుతున్నాం, పెంచుతున్నారు, అంత కష్టపడుతున్నారు. కానీ ఆ కష్టం మీ పిల్లలకు తెలుస్తుందా? ఈరోజు పరిగెత్తుకుని వస్తున్నారు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇవ్వండి మమ్మీ, ఇస్తున్నారు. వెంటనే ఎందుకు అడుగుతున్నారు? ఒక పిజ్జా తినాలి. మీరేమనుకుంటున్నారు? నా పిల్లోడు పిజ్జా తిననివ్వు. నిజం, నేను తినవద్దని చెప్పలేదు. మీరేం చెప్తున్నారు? నేనే కష్టపడ్డాను, ఒకప్పుడు నేనే కష్టపడ్డాను, నా పిల్లలైనా బాగుండాలి. నిజం, బాగుండాలి. కానీ ఆ యొక్క డబ్బు మీ పిల్లవానికి ఎలా వచ్చిందన్నది తెలిసి ఉండాలి. నా తండ్రి ఎక్కడో కష్టపడ్డాడు, నా తల్లి ఎక్కడో కష్టపడింది, వారు కష్టాలు అనుభవించే ఈ ఐదు వందల రూపాయలు నా చేతికిచ్చారన్నది పిల్లోడికి తెలియనంతవరకు నువ్వు నీ పిల్లోడి జీవితాన్ని నాశనం చేస్తున్నావని అర్థం. నీ పిల్లోడికి అది తెలియాలి. అది తెలిస్తేనే నీ పిల్లోడికి నీలో ఉన్నటువంటి దర్శనం వస్తుంది. నేను ఎలాగా నా పిల్లవాణ్ణి కష్టపడి పెంచుతున్నానో అదేలాగా నా పిల్లోడు తన పిల్లవాణ్ణి కష్టపడి పెంచనక్కర్లేదా? అది వానికి అప్పుడు తెలియాలి గదా. ఈరోజేం జరుగుతుంది? తల్లిదండ్రులు పిల్లలు పెంచుతున్నాము, సంతోషంగా ఉండని, నా పిల్లల సంతోషమే ముఖ్యం, నా పిల్లల సంతోషమే ముఖ్యం అంటున్నారు. అందులో ఎటువంటి భేదాభిప్రాయం లేదు. అయితే మీ యొక్క దుఃఖమును, మీ యొక్క వేదన పిల్లలకు తెలియనివ్వండి. మా తండ్రి ఇంత కష్టపడి నన్ను సంతోషంగా ఉంచాడనేటువంటి విషయం తెలియనివ్వండి. అది ఏ మీ పిల్లలకు మీరు ఇస్తున్నటువంటి గొప్ప ఆస్తి. అదే మీ పిల్లలకు ఇస్తున్నటువంటి విశ్వాసం. ఏది విశ్వాసం? నేను ఏమీ లేకుండా ఉండాను, నా దేవుడైన యెహోవా నన్ను హెచ్చించాడు, నేను ఎంతో కష్టపడుతూ ఉండాను, నేను అక్కడ నుండి వచ్చానని చెప్పి నీ పిల్లలకు అది చెప్పించేప్పుడు మీ పిల్లలకి మిమ్మును గూర్చిన విశ్వాసం మాత్రం కాదు, మిమ్మును నడిపించిన దేవుని గూర్చి వారు తెలుసుకుంటారు. ఇదే ఈనాడు ఉన్నటువంటి ఒక గొప్ప సమస్య. ఇది ఆత్మీయ గృహాలలో అధికంగా జరుగుతుంది, ఆత్మపరమైన గృహాల్లో అధికంగా జరుగుతుంది. అదిను దాటి I'm sorry to say అయినాగాని చెప్తున్నాను, సేవకుల గృహాలలో ఇంకా అధికంగా జరుగుతుంది. సేవకుల కుటుంబాలను చూడండి, మొదటి తరం వారి సేవను చూడండి. మొదటి తరం సేవకులు ఎవరునూ వారు సాధారణంగా రాలేదు. ఒక మార్గదర్శ సేవను చేసి, స్థాపించి, తయారు చేసి అది ఒక గొప్ప వృక్షముగా తీసుకొచ్చి నిలబెట్టడానికి ఆ సేవకుడు పడిన పాట్లు ఆ సేవకునికి మాత్రమే తెలుసు.
నిజం, ఎంతోమంది బోధకుల సాక్ష్యము విన్నాను. భోజనానికి కూడా దారి లేకుండా తన భార్యను చేత పట్టుకుని పోయి సేవను ముగించి అక్కడ ఇవ్వబడిన ఆహారాన్ని తిని వచ్చిన వారు కూడా అనేక మంది ఉన్నారు. ఒక భార్య ఒక సోడాను అడిగి కొనివ్వడానికి దారి లేక ఇరవై పైసల సోడా, నేను నేరుగా విన్న సాక్ష్యము, ఇరవై పైసలు దొరకక ఆ భార్య చేయిని పట్టుకుని దుఃఖముతో తీసుకొచ్చిన వారు అనేక మంది ఉన్నారు. వాటికి మధ్యనే సేవ ఉద్భవమైంది. ఈరోజు ఐదు వందల మంది, వెయ్యి మంది ఉన్నారు. అయితే మీ బిడ్డకు ఆ వేదన తెలుసా? మీరు తీసుకొచ్చిన పిచ్చుకలు చేర్చినట్టుగా ఆత్మలు చేర్చిన వేదన మీ పిల్లలకు తెలుసా? తెలీదు. మీ పిల్లలు వచ్చేటప్పుడే ఎలాగ వస్తున్నారు? Born with the silver spoon. వచ్చి నిలబడినప్పుడు వారికి ఆ ఆత్మ విలువ తెలియడం లేదు. నేను మీ పిల్లల చేతికి అలా ఇవ్వద్దని చెప్పడం లేదు. ఇవ్వడానికి ముందుగా మీ జీవితంలో మీరు పడిన ప్రయాస తెలియాలి. అది తెలియకపోవడం వల్ల మీ పిల్లలు మీ తర్వాత లేచి నిలబడినప్పుడు అలా పెంచినటువంటి తండ్రులను కూడా లక్ష్యం చేయనటువంటి పిల్లలను అనేక మందిని చూస్తున్నాం. అది స్థాపించి దాన్ని తయారు చేసి ఒక బేస్మెంట్ వేసి పునాది వేసి ఒక మేడను కట్టి దానిపైన తన బిడ్డను అందము చూస్తున్న ఆ తండ్రిని చేదరించి ధిక్కరించిన ఎంతమంది పిల్లలు. నేను చెప్తున్నా, పిల్లలకు ఇచ్చేటువంటిది డబ్బు కాదు, సొత్తు కాదు, ఆస్తి కాదు. ఇస్తే ఇవ్వండి, అవి తప్పు కాదు. అవన్నీ కూడా ఒకరోజు మరుగైపోతాయి. అయితే మీలో ఉన్నటువంటి విశ్వాసం, మీలో ఉండదగినటువంటి ఆ జీవిత పాఠము, అనుభవము, దేవుడు నడిపించిన మార్గము, అది ఖచ్చితంగా మీ పిల్లలకివ్వండి. అదే ఎంతో ముఖ్యమైంది. అది ఇవ్వడానికి ఎవరి వల్ల సాధ్యం కాదు, మీ వల్ల మాత్రం సాధ్యం. ఎందుకంటే ఆ అనుభవం మీ దగ్గర మాత్రం ఉంది, అది మీ దగ్గర మాత్రం ఉంది. అది ఎప్పుడు ఇవ్వాలి తెలుసా? ఒక్కోసారి కూడా పిల్లలు ఒక కార్యం నిమిత్తం మీ దగ్గరకు వచ్చినప్పుడు దాన్ని చెప్పి చెప్పి ఇవ్వాలి. ఇవ్వాలి అయితే చెప్పి ఇవ్వాలి. నేను ఇవ్వద్దని చెప్పడం లేదు, ఇవ్వండి, కాని చెప్పి ఇవ్వండి. నానా నాకు ఒక మూడు వందలు ఇవ్వండి, అప్పుడు ఎందుకని అడగండి. చెప్తాడు, నానా బుక్కు కొనాలంటాడు, లేదా ఆ నేను తినాలి అని ఏదో చెప్తాడు. ఓకే బాబు, ఇది పోయినసారి సేవకు వెళ్ళి నేను ఒకటిన్నర గంట ప్రసంగము చేసినందుకు వారిచ్చినటువంటి డబ్బు నానా చూసి ఖర్చు పెట్టు అని చెప్పి చూడండి. అతనికి ఒక్కొక్కసారి దాని గూర్చిన వాల్యూ తెలుస్తుంది. ఈరోజేం జరుగుతుంది? ఇది సేవకు వెళ్లేవారికి మాత్రం చెప్పడం లేదు. ఎనిమిది గంటలు పది గంటలు పనికెళ్తున్నారు. ఎంతమంది మేనేజర్స్ దగ్గర తిట్లు తింటున్నారు, ఎంతమంది మిమ్మల్ని ఎంత హేళనగా మాట్లాడుతున్నారు, చేయని తప్పుకంతా తిట్లు తిని వచ్చారు. ఎందుకు వీటన్నిటిని సహించారు? ఇంట్లో ఒక చిన్న మాట చెప్తే కోపం వస్తుంది, అయితే ఆఫీసులో అంత చెప్తే సహిస్తున్నారు. ఎందుకు సహిస్తున్నారు? అలా సహిస్తేనే గాని ఆ నెల జీతం నాకు దొరుకుతుంది, నా కుటుంబాన్ని నడిపించగలను. ఇంత త్యాగం చేస్తున్నారు కదా, అది మీ పిల్లలకు తెలుసా? ఆ యొక్క త్యాగము, ఆ దర్శనం మీ బిడ్డలోనికి వెళితే మీ కుటుంబం కూడా నోవాహు కుటుంబమే.